తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అధికార పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ నాయకుల పైన రాష్ట్ర నాయకుడు అయినటువంటి మన పృథ్వీ గారి మీద, నాగర్కర్నూలు నివాసి, నాగర్కర్నూలు నియోజకవర్గం సంబంధించిన వ్యక్తి, ఆయన మీద ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అక్రమంగా చిన్న చిన్న విషయాలను కూడా సైతం వాళ్ళందరూ కూడా పట్టించుకొని అక్రమంగా ఈరోజు కేసులు పెట్టడం జరిగింది. నేను తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్న, అధికారం ఉంటే నాయకులపైన మీరందరూ కూడా ఇష్టం వచ్చినట్టు కేసులు పెడతారా? అసలు అధికారం సంబంధించిన పార్టీ ఏదైతే ఉన్నదో నాగర్కర్నూలు నియోజకవర్గంలో ఈరోజు పృథ్వీ అనే వ్యక్తి ఈరోజు పార్టీకి సంబంధించిన పనులు ఎక్కడైతే చేపిస్తుంటో అధికారకు సంబంధించిన ఏవైతే వాళ్ళందరినీ కూడా ఈ యొక్క 6 గ్యారంటీల మీద మరి వారు చేసిన మోసాల మీద ప్రజలకు వివరిస్తున్న నేపథ్యంలో ఈరోజు అలాంటి నాయకుని పైన ఈరోజు కేసు పెట్టడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ MAHABUBNAGAR జిల్లా కమిటీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులైన MAHABUBNAGAR ఇన్ఛార్జ్ గారి మీద కూడా గతంలో మరి ఇట్లనే అక్రమ కేసులు రెవెన్యూ విషయంలో పోయి అక్రమంగా పోలీసులు కేసులు పెట్టడం జరిగింది. మరి అంతకుముందు నారాయణపేట సంబంధించిన బొదిగల శ్రీని మీద పెట్టడం జరిగింది, దేవరకద్ర సంబంధించిన సంతోష్ రెడ్డి మీద పెట్టడం జరిగింది. అంటే ఈరోజు ప్రజా సమస్యలను మేము గలం విప్పుతున్న నేపథ్యంలో ఈరోజు మమ్మల్ని అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టి మమ్మల్ని ఏమైనా బెదిరిస్తామని మీరు అనుకుంటున్నారా? బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు కానీ బహుజన్ సమాజ్ పార్టీ నాయకర్తలు కానీ ఈరోజు ప్రజల కోసం పాటుపడి ఉంటాం. మరి ఇలాంటి దాడులకు కూడా మేము బెదరమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పేసి మీరు మాపై దాడులు నిర్వహిస్తే అంతకు మించి ప్రతిచర్యలు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఉంటాయని చెప్పి వారికి హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్, నాగర్కర్నూలు నియోజకవర్గంలో కేసు పెట్టినట్టు వాళ్ళు ఎవరైనా ఉంటే పృథ్వీ గారి మీద పెట్టి కేసులు అందరూ కూడా విరమించుకోవాలి. కేసులు విరమించిన నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మొన్న జరిగినటువంటి అక్రమ కేసు, పృథ్వీరాజు పైన జరిగినటువంటి అక్రమ కేసు ఖండిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకునిగా కాంగ్రెస్ పార్టీ నాయకులను, అదేవిధంగా కేసులు చిన్న చిన్నటువంటి పరిష్కారాలు చేసినటువంటి పృథ్వీరాజు పైన, కేసును బనాయించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ పైన ఖండిస్తూ, మిత్రులారా, ఈ భారత రాజ్యాంగంలో ప్రశ్నిస్తే కేసులు పెడతారా? ప్రశ్నిస్తే ఊరు అవతల పారేసే కార్యక్రమాలు కూడా చేసే ఈ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలను మనము ఇదే విధంగా మనము కొనసాగిస్తే గతంలో జరిగినటువంటి వందలాది సంవత్సరాల నాడు జరిగినటువంటి వ్యవస్థ మళ్ళీ వస్తుందని మిత్రులారా ఆలోచించండి. Prithviraju Bahujan Samaj party EC member, ఒక చదువుకున్నటువంటి వ్యక్తి. ఒక బడుగు బలహీన వర్గాలు కొట్లాడుకుంటే ఆ కొట్లాటను రాజీ చేస్తే ఆ రాజీ చేసినటువంటి కార్యక్రమాన్ని పరిధిలోకి తీసుకొని మళ్ళీ రీపిటిషన్ ఇప్పించి అతని పైన కేసు పెట్టించి ఏ ఎంక్వైరీ లేకుండా కేసు ఏ విధంగా చేస్తారో ఇప్పటి వరకు మాకు అర్థం కాలే. చాలా చదువుకున్న వాళ్ళం మేము, ఈ పోలీసు వ్యవస్థ పైన కూడా మాకు చాలా పట్టున్నటువంటి వాళ్ళము. ఎంక్వైరీ లేకుండా కేసులు పెట్టడము ఇది చాలా దురదృష్టకరమైనటువంటి వ్యవస్థ. ఎందుకంటే ఎంక్వైరీ లేకుండా ఏ విధంగా కేసు పెడతారు ఈ పోలీస్ వ్యవస్థ? అంటే ఈ ప్రభుత్వాలకు ఈ పోలీసు వాళ్ళు కొమ్ము కాస్తున్నారా? ఈ ప్రభుత్వాలు ఎందుకు బడుగు బలహీన వర్గాలపైన కేసులు పెడుతున్నారు?
పోయిన నెల కిందటి నెల 9వ తారీఖు రోజు నాగర్ కర్నూలు జిల్లా మండలం తూడుకుర్తి గ్రామంలో కృష్ణప్రసాద్ మరియు రాము అనే ఇద్దరు మధ్య చిన్న గొడవ జరగడం జరిగింది. వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకోవడం జరిగింది. ఆ విషయాన్ని మా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకుడు పృథ్వీరాజు గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళిద్దరితో మాట్లాడి కాంప్రమైజ్ చేసి పోలీస్ మిత్రులకి చెప్పి వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదిర్చి రాజీపత్రం రాసుకొని వచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ ఆ రాము ఆ కృష్ణప్రసాద్ అనే ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు మళ్ళీ కంప్లైంట్ చేసుకోవడం జరిగింది. ఆ కంప్లైంట్ చేసుకున్న దాన్ని మన పోలీస్ మిత్రులు కూడా దయచేసి రాజకీయ నాయకులు చెప్పేటటువంటి మాటలకు మీరు తలొగ్గకుండా, ఎందుకంటే మీరు చదువుకున్నటువంటి ఉన్నత విద్యావంతులు, ఎంతో కష్టపడితే కానీ ఆ ఉద్యోగాలు రావు. మీరు పారదర్శకంగా ప్రజల పక్షాననే ఉండాలని మీకందరికీ కూడా ఈ మీడియా ముఖంగా మీకు విన్నవిస్తున్నాము. ప్రజలకు సేవకులు కాబట్టి మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రభుత్వ అధికారులను కూడా మేము ఎప్పటికి కూడా గౌరవిస్తాం.
అందుకోసమని అక్కడ జరిగిన విషయం ఏంటంటే, రాము అనేటటువంటి ఆ వ్యక్తి యొక్క భార్యను తీసుకొచ్చి మళ్ళీ ఆమెను ఉద్దేశపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇప్పించి ఆ పంచాయతీ వెనకాల పృథ్వీరాజు గారు ఉన్నారు అని, ఆ పృథ్వీరాజు గారే ఈ పంచాయతీని పెద్దగా చేసిండ్రు అని పోలీసు మిత్రులు ఎలా జస్టిఫై చేయగలుగుతారో మాకు అర్థం కావట్లేదు. ఎవరో ఒక వ్యక్తి ఈ పంచాయతీకి పలానా వ్యక్తి కారణం అని చెప్తే మీరు ఎలా నిర్ధారణ చేస్తారు అని పోలీస్ మిత్రులకి ఈ మీడియా ముఖంగా మేము అడుగుతున్నాము. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీలో చాలామంది కూడా ఉన్నత విద్యావంతులు ఉన్నారు. ఈ పోలీస్ మిత్రులు ఈ ఉన్నత విద్యావంతులందరినీ కూడా టార్గెట్ చేశారా ఏమని మేము ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని సూటి అడుగుతున్నాం. బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేసేటటువంటి ఈ చదువుకున్న యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ కూడా భారత రాజ్యాంగాన్ని కానీ చట్టవిరుద్ధమైనటువంటి పనులు ఎప్పటికి కూడా చేయరు. మీరు గమనించండి, పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. అలాంటి ఈ పార్టీలో పనిచేసే నాయకులపైన మీరు అక్రమంగా కేసులు పెట్టడం అనేది మీకు ఎంతవరకు కరెక్ట్ అనేది మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ గారిని, అలాగే నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గారిని కూడా మేము అడుగుతున్నాం.